జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం, వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా ప్రతినిత్యం ప్రతి వీడియోలో తెలుసుకొని మనకి ఉన్నటువంటి యొక్క మొత్తం 24,000 శ్లోకాలు అందించాలని ఒక సంకల్పంతో ఈ యజ్ఞాన్ని ప్రారంభించాను. ఆ యజ్ఞంలో భాగంగా ఈరోజు మనకి నిన్న 11వ శ్లోకం వరకు తెలుసుకున్నాము. ఈరోజు 12వ శ్లోకాన్ని ఒకసారి చదువుకుందాము. మీరు ఒకసారి వినే ప్రయత్నం చేయండి. వినినా చదివినా ఒకటే ఫలితం లభిస్తుందన్నమాట. ఏవముక్తాసురైః సర్వైః చితయంత్యాం తతో అబ్రవీత్ హంతయాం విదితస్త్వ వధోపాయ దురాత్మనః. దేవతలు తనను ఇట్లు ప్రార్థింపగా బ్రహ్మదేవుడు కొంత తడువు ఆలోచించి వారితో ఇట్లనెను, బళ ఆ దుర్మార్గుని చంపును ఉపాయము స్ఫురించినది. తేన గంధర్వ యక్షాణాం దేవదానవరక్షసాం అవధ్యో అస్మితి వాగుక్త తదేత్యుక్తం చ తన్మయా. నా కీర్తియా అథవాజ్ఞాత్ తద్రక్షో మానుషం సదా తస్మాత్సి మానుషద్వద్వో ముతుర్నాన్యో అస్య విద్యతే. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే గంధర్వుల చే గాని, యక్షుల చే గాని, దేవతల చే గాని, దానవుల చే గాని, రాక్షసుల చే గాని నాకు చావు లేకున్నట్లు వరమిమ్ము. అంటే ఇక్కడ ఒక లూప్ హోల్ దొరికింది బ్రహ్మదేవుడికి. అంటే వీళ్ళ తప్పించి వీళ్ళతో చావు లేకుండా వరమిమ్ము అని రావణుడు అర్థించెను. నేను అట్లే అని అంటిని. ఆ రావణుడు వరమును కోరిన సమయమున మనుషుల ఎడల, అంటే మనుషులు మానవుల ఎడల చులకన భావంచే వారి వల్ల చావు లేకున్నట్లుగా అడగలేదు. కావున మానవుని చేతిలోనే అతనికి మరణ సంభవం, ఇతరుల వలన కాదు. యతచ్చుత్వం ప్రియావాక్యం బ్రాహ్మణ సముద్బాహృతం సర్వే మహర్షయో దేవః ప్రహృష్టాస్యే అభవం సదా. బ్రహ్మదేవుడు పలికిన ప్రీతికరమైన ఈ పలుకులు విని దేవతలు మహర్షులు అందరూ ఆనందంతో పొంగిపోయిరి.
ఏతస్మిన్నంతరే విష్ణు ఉపాయతో మహాద్యుతిః శంఖచక్ర గదాపాణి పీతవాస జగత్పతి. ఎప్పుడైతే ఇంతలో ఈ జరిగిన మరుక్షణమే ఇంతలో జగన్నాథుడైన శ్రీ మహావిష్ణువు శంఖచక్ర గదాపాణి అయి పీతాంబరధారి అయి దివ్య తేజస్సుతో విరాజిల్లుతూ యజ్ఞశాలకు ఆరాధించాడు. అంటే ఇప్పుడు యజ్ఞం జరుగుతున్న దగ్గరికి వీళ్ళు వచ్చారన్నమాట, ఆరాధించాడు. ఎందుకంటే వచ్చారు, హవిస్సుల కోసం వచ్చారు వీళ్ళందరూ కూడా. బ్రహ్మణ సమాగమ్య తత్రో తస్థౌ సమాహితః తమ బ్రువన్ సురాః సర్వే సమవిష్ణు సన్నతాః. అంతటా బ్రహ్మ మహావిష్ణువు బ్రహ్మతో కూడి అచ్చట ఉపస్థితుడయ్యను, కూర్చున్నాడు. పిమ్మట దేవతలందరూ ఆ దేవదేవుని స్తుతించి సాగిలబడి మొక్కి ఇట్లు ప్రార్థించిరి. త్వాం నియోక్షామహే విష్ణు లోకానాం హితకామ్యయా రాజ్ఞో దశరథస్య త్వం అయోధ్యాధిపతిః ప్రభో ధర్మజ్ఞస్య వదాన్యస్య మహర్షి సమతేజసః తస్య భార్యాసు తిస్రః హ్రీ శ్రీ క్రీ తుమామసుశ్చ విష్ణో పుత్రత్వమాగచ్చ కృత ఆత్మానాం చతుర్విధాం తత్ర త్వం మనుషో భూత్వా ప్రవృద్ధ లోకకంటకాం అవధ్యం దైవతైర్విష్ణు సమరే జహి రావణాం. ఓ మహావిష్ణు, లోక కళ్యాణాలతో కాంక్షతో నిన్ను మేము ఇట్లు వేడుకొనుచున్నాము. అయోధ్యాపతి అయిన దశరథ మహారాజు సర్వసమర్థుడు, ధర్మజ్ఞుడు, ఉదార స్వభావం గలవాడు, మహర్షితో సమానమైన తేజస్సు గలవాడు. అతని ముగ్గురు భార్యలను దక్ష కన్యలైన హ్రీ, శ్రీ, కీర్తి అను వారితో సమానులు. వారికి నలుగురు రూపముల్లో పుత్రుడు కమ్ము. రావణుడు వరప్రభావమున లోకకంటకుడైను. అతనిని దేవతలను ఎవ్వరునూ చంపజాలరు. నువ్వు మానవుడుగా అవతరించి యుద్ధమునకు అతన్ని హతమార్చుము అని కోరుకుంటున్నారు. నహీం దేవంచ గంధర్వాన్ సిద్ధంచ మునిసత్తమాన్ రాక్షసో రావణో మూర్ఖో వీర్యోచ్యక కేద్ బాధతే ఋషయచ్చ తతస్తేన గంధర్వాప్సరస్తదా క్రీడంతో నందనవనే క్రూరేణ కిల హింసత. ఆ రాక్షసుడైన మూర్ఖ రావణుడు పరాక్రమ గర్వంతో దేవతలను, గంధర్వులను, సిద్ధులను, మునీశ్వరులను యుక్తాయుక్త విచక్షణ లేకుండా మిక్కిలి బాధించుచున్నాడు. ఆ క్రూరుడు ఋషులను అట్లే నందనవనమున విహరించుచున్న గంధర్వులను, అప్సరసలను హింసించుచున్నాడు.
వధార్థం మయాతః తస్మై మునిభిः సహ సిద్ధగంధర్వ యక్షశ్చ తథాస్తాం శరణాగతః. త్వం గతిం పరమా దేవ సర్వేషణం పరంతప వదేయ దేవశత్రూణాం నృణం లోకమనా కురు. సిద్ధ గంధర్వ యక్షులను మేమును మునులతో కూడి ఆ క్రూర రావణి సంహారమునకై కోరిక కొరకై ఇచ్చటకి వచ్చి మేము శరణు పొందుచున్నాము. ఓ శత్రు భయంకర, ఓ మహావిష్ణు, మా అందరికీ నీవే దిక్కు. కావున దేవతలకు శత్రువైన ఆ రాక్షసుని వధించుటకై మానవుడివై అవతరించుటకు సంకల్పింపుము అని కోరుకుంటున్నారు అన్నమాట. ఏవముక్తస్తు దేవేశో విష్ణు శ్రీ దశ పుంగవః పితామహారోగం సాన్ సర్వలోక నమస్కృతః అబ్రవీత్ త్రిశాధన్వం సర్వం సమేతాన్ ధర్మ సంహితాన్. బ్రహ్మాది దేవతలు ఇట్లు ప్రార్థింపగా సకల లోక కారుడైన దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు తనను శరణుజొచ్చిన ఆ బ్రహ్మాది దేవతలందరితో ఇట్లు పలికాడు, ఇట్లు నుడివెను. భయం త్యజత భద్రం వో హితార్థం యుధి రావణాం సపుత్ర పౌత్రం సామ్యతం సమిత్ర జ్ఞాతి బంధవాం హత్వా క్రూరం దురాత్మానం దేవర్షిణం భయావహాం. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ వక్ష్యామి మనుషే లోకే పాలయాన్ పృథివీమిమాం. ఏం చెప్తున్నాడంటే భగవానుడు, భయమును వీడండి, మీకు భద్రత చేకూరును. క్రూరుడు, దురాత్ముడు, దేవర్షులను బాధించుచున్నవాడైన రావణుని, అతని పుత్రులను, పౌత్రులను, అమాత్యులను, బంధువులను, మిత్రులను, జ్ఞాతులను అందరినీ లోకహితార్థమై యుద్ధమున హతమార్చెదను. పిమ్మట 11,000 సంవత్సరాల కాలమును ఈ మానవలోకంలో నివసించి ఈ భూమండలమును పరిపాలించెదను. ఏవం దత్వా వరం దేవం దేవానాం విష్ణురాత్మవాన్ మానుషే చింతయామాస జన్మభూమిం అదాత్మనః అని సకల లోక ప్రాణులకు ఆధారమైన దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు దేవతలకు వరమును అనుగ్రహించి మానవ లోకమున తను అవతరింపదగు స్థానం గురించి ఆలోచిస్తున్నాడు.
తథా పద్మ పలాసాక్ష కృతాకృత్వాన్ చతుర్విధం పితరం రోచయామస తదాం దశరథం నృపం. పిమ్మట ఆ రాజీవలోచనుడు తాను దశరథ మహారాజునకు నలుగురు రూపములలో పుత్రులుగా జన్మించుటకు సంకల్పించాడు. తదా దేవర్షి గంధర్వ సరుద్ర సాప్సరోగణ స్తుతిభిర్దివ్యరూపిభిః తుష్టావర్మ మధుసూదనాం. బ్రహ్మాది రుద్రాది దేవతలు, ఋషులు, గంధర్వులు, అప్సరసులు దివ్యస్థుతులతో శ్రీ మహావిష్ణువుని స్తుతించిరి. తాముద్ధతం రావణముగ్రతేజసం ప్రబుద్ధదర్పం త్రితేశ్వర విషయాం విరావణం సాధు తపస్వే కంటకం తపస్వినాముద్ధరం తం భయావహం. ఆ రావణుడు సహజముగానే గర్వితుడు, వరప్రభావముచే కన్నుమిన్నుగాక ఉన్నవాడు, ధర్మ విరుద్ధముగా ప్రతాపమును చూపువాడు, దేవేంద్రులకు శత్రువు, లోకములకు బాధించువాడు, సత్పురుషులను మునులను హింసించువాడు, తాపసులకు భయంకరుడు. అట్టి దుష్టుని సంహరింపుము. తమేవ హత్వా సబలం సబాంధవాం విరావణం రావణముగ్రే పౌరుషాం స్వర్ణోమాగచ్చ గతచరం చిరం సురేంద్ర గుప్తం గత దోషకల్మషాం. క్రూర రాక్షసుడైన ఆ రావణుని, అతని బంధుమిత్రులను, సైన్యములను, పరివారములను తుదముట్టించి ఆర్తుల వేదనను బాపుము, తీసివేయము. పిదప ఓ దేవదేవ, మా బోటి వారికి అందరానిది అయ్యున్న రాగద్వేషముకు తావులేనటువంటిదైనా అప్పుడు వైకుంఠానికి చేరుము అని ఈ యొక్క సర్గలో చెప్పబడింది అనమాట. వాల్మీకి మహర్షి గారు రాశారు. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకాండే 15 సర్గః. 15వ సర్గ ఈ రోజుతో పూర్తయింది. తర్వాత సర్గ 16వ సర్గ. ఈ 16వ సర్గలో ఏం చెప్పబడిందంటే, యజ్ఞ పురుషునిచే దశరథునకు పాయస ప్రదానము, దానిని భుజించి కౌసల్య, సుమిత్ర, కైకేయి గర్భములను దాల్చుట. జై శ్రీమన్నారాయణ.